నమస్కారం, మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం చాణక్య నాటకం యొక్క శ్రేష్టత గురించి మాట్లాడుకుందాం. చాణక్య ప్రాచీన భారతదేశంలో ఉన్న మహాగురువు, అద్భుతమైన పాఠాలు నేర్పాడు. ఈ వీడియోలో చాణక్య విజ్ఞానం నుండి ఐదు ముఖ్యమైన పాఠాలను తెలుసుకుందాం. మొదటి పాఠం, జ్ఞానం శక్తి. చాణక్య చెప్పారు, శిక్షణ లేకుండా గొప్పతనం సాధ్యం కాదు. మీరు ఎంత మంచి డాక్టర్, ఇంజనీర్ లేదా వ్యాపారి అయినా మీకు మంచి జ్ఞానం అవసరం. చదవండి, నేర్చుకోండి, అవగాహన పెంచుకోండి. రెండవ పాఠం, సామ్రాజ్య దృక్పథం. చాణక్య ఒక యోధుడు కాబట్టి వ్యూహం కలిగి ఉండాలి. ప్రతి కార్యం ముందుగా ఆలోచించాలి. చాణక్య చెప్పారు, ప్రతికూలతలను ఎదుర్కొనేందుకు మీ దృక్పథం ముఖ్యం. ప్రతి నిర్ణయాన్ని వ్యూహాత్మకంగా తీసుకోండి. మూడవ పాఠం, సంకల్పం మరియు దృఢత్వం. చాణక్య చెప్పారు, సాధ్యం కోసం ప్రయత్నించని వారు ఎన్నో అవకాశాలను కోల్పోతారు. మీ లక్ష్యానికి చేరుకునేందుకు కృషి చేయండి. మీలోని దృఢత్వాన్ని ప్రదర్శించండి. నాలుగవ పాఠం, అనుకూలత. మార్పులకు తట్టుకునే శక్తి ఉండాలి. చాణక్య చెప్పారు, సమయంలో మార్పుకు సరిపోయే శక్తి అవసరం. ప్రస్తుత పరిస్థితులకు అనుగుణంగా మీ వ్యూహాలను మార్చుకోండి. ఐదవ పాఠం, కార్య స్నేహితులు. చాణక్య చెప్పారు, మిత్రులు మీ విజయానికి కీలకమైన భాగం. మంచి సంబంధాలను తయారు చేసుకోవడం ద్వారా మీరు కొత్త అవకాశాలను పొందగలుగుతారు. చాణక్య యొక్క పాఠాలు మాకు జీవితంలో ఎంతో ఉపయోగపడతాయి. ఈ ఐదు పాఠాలు మీకు ఆదర్శంగా ఉండాలి. మీరు ఈ పాఠాలను మీ జీవితంలో ఎలా అమలు చేస్తారో తెలియజేయండి. మీ అభిప్రాయాలను కింద కామెంట్స్లో వ్రాయండి. మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.